అంటే ప్రతి మనిషికి ఏం అవసరము? రొట్టె అంటే రేషన్. ఇందిరాగాంధీ ఉన్నప్పుడే ఇది అయింది. రోటీ కపడా అంటే అప్పుడు జనతా బజార్ వస్త్రాలు ఉంటుండే, 5 రూపాయలకు ధోతి దొరుకుతుండే, 5 రూపాయలకు చీర దొరుకుతుండే. మకాన్, మకాన్ అంటే ఇల్లు. అప్పుడే ఇందిరమ్మ ఇండ్లు అనేది ఆ కాలంలోనే 1971 నుంచి స్టార్ట్ అయింది. మరి భూమి లేని వాళ్ళకు భూమి కూడా అప్పుడే ఇచ్చింది. అప్పుడంతా భూస్వామి సిస్టమ్ ఉండే. దేశ్ముఖ్లు, దేశపాండేలు వీళ్ళందరి దగ్గర ఏమున్నదంటే వాళ్ళ ఊర్లు ఊర్లే భూములు ఉండే. అయితే ఒక సీలింగ్ చట్టం తెచ్చి ఆ సీలింగ్ ద్వారా మరి ప్రతి మనిషికి 54 ఎకరాలు ఉండాలి. ఖుష్కి తరి ఎంత ఉండాలి? 18 ఎకరాలు ఉండాలి. అంటే రెండు పంటల పండే ఏదైతే చెరువుల కింద ఉన్నదో అది 18 ఎకరాల భూమి అన్నట్టు సీలింగ్ ఇచ్చిన తర్వాత ఆ మిగులు భూమి ఏమున్నది, ఊర్లోనే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో భూమి లేని వాళ్ళకు భూమి ఇచ్చారు సర్టిఫికేట్లు. అప్పుడు చాలామంది కూడా ఊర్లలో ఏదైతే భూములు లేని వాళ్ళకు దొరికినాయి. వ్యవసాయ కూలీలు ఉండి వ్యవసాయ భూమి అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన ప్రాంతంలో అయితే చాలామందికి మనము అప్పుడే సర్టిఫికేట్లు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఈ భూములు ఇవ్వడం జరిగింది. తర్వాత మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు మిగతా భూమి ఏమున్నా అప్పుడు మెదక్ వచ్చినప్పుడు ఇవన్నీ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా రేషన్ కార్డు ఏమున్నదంటే ఇది ఆహార భద్రత చట్టం. దేశంలో ఎవరు ఆకలి సావులు సావద్దు అని, ఎవరైనా ఆకలితో ఉంటే కార్డు లేకున్నా చక్కగా తహసీల్ ఆఫీస్ పోతే 15 కిలోల బియ్యం ఇస్తారు. మీకు తెలుసో లేదో, ఎవరైనా కానీ మీకు చెప్తున్నా, చట్టం ఉన్నది. ఇది చట్టం కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. మీకు ఎవరైనా ఉన్నదనుకో, తహసీల్దార్ పోయి దరఖాస్తు పెట్టుకుంటే మీకు 15 కిలోల బియ్యం వస్తాయి. ఇది చట్టం. చట్టం అంటే నీకు హక్కు, నువ్వు ఈ భారత భూమి మీద ఉన్నావు కాబట్టి చట్టం తెచ్చిర్రు. ఇది ఆహార భద్రత చట్టం. ఇది ఇట్లాంటి మంచి చట్టాలు తెచ్చిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ మీరు చూస్తారు, 10 ఏళ్ళు మనం చూసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత సస్యశ్యామలమైతే సరే, అది ఏదన్నా నీళ్లు, నిధులు, నియామకాలలో ఉన్నది. ఎవరికి నియామకాలు అయినాయి? మళ్ళీ ఇప్పుడిప్పుడే మన రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు వచ్చినారు. ఇప్పుడు కొన్ని పోస్టులు మీ ఊర్లో కూడా చాలామంది కానిస్టేబుల్ పోస్టులు, పబ్లిక్ హెల్త్, ప్రతి డిపార్ట్మెంట్లో నియామకాలు జరిగినాయి. ఇంకా కూడా ఇప్పుడు ఏమున్నదంటే చదువుకుంటే వాళ్ళకు కూడా పిల్లలకు భవిష్యత్తు ఉన్నది. అంటే ఇట్లాంటి మంచి ఏవైతే ఉన్నాయో కార్యక్రమాలు ప్రతి ఇంటి ఇంటికి చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి దయచేసి ఈ రేషన్ కార్డులు ఇంకెవరికైనా అర్హులు ఉంటే చెప్పండి. ఇంకా ఇది కంటిన్యూ ప్రాసెస్. ఇది ఈ రోజుకు నాకు వచ్చింది నీకు రాలేదని కాదు. ఎవరికి అర్హులు ఉన్నా తప్పకుండా ఈ రేషన్ కార్డు చేయడం. ఎందుకంటే కుటుంబాలు పెద్దగా అయినాయి.
విడిపోయి 15 సంవత్సరాలు అంటే పిల్లలు పెద్దగా అయిపోయారు, వాళ్ళకి పిల్లలు అయ్యారు, వాళ్ళది ఒక కుటుంబం వేరే అయినాయి కదా. అట్లాంటి కుటుంబాలకు మరి ఇది ఒక రేషన్ కార్డు ఐడెంటిటీ కాదు. మీరు ఏడికి పోయినా, ఇది బ్యాంకు పోయినా, ఇంకెక్కడ పోయినా మీకు రేషన్ అనేది ఒక మీ ఐడెంటిటీ కార్డు లాగా, ఎట్లయితే ఆధార్ కార్డు ఉన్నదో కొన్ని బ్యాంక్ రేషన్ కార్డు అంటే కంపల్సరీ మీ ఆర్థిక వ్యవస్థ తెలుస్తుంది. దాంట్లో ఏం తెలుస్తుంది అంటే అందులో తెల్ల రేషన్ కార్డు. తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఇస్తారు? బిలో పావర్టీ లైన్. ఏదైతే బిలో పావర్టీ అంటే ఎవరైతే ఏం ఆర్థిక స్థితి బాగాలేదో అసంటోళ్లకు ఈ కార్డులు చెల్లుతాయి. కాబట్టి రేపు ఈ లోన్సే కానీ ఇతరత్ర అవసరాలు కూడా ఇది చాలా చక్కటి మంచి ప్రోగ్రాము. 15 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడే అవుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ గ్రామ పెద్దలకు, ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు.